నాళం కృష్ణారావు గారు రాసిన మరొక పద్యం చిన్నపిల్లల కోసం. పద్యం పేరు చిన్న పక్షి. ఇది పక్షి యొక్క ఆత్మకథ అనుకోవచ్చు, పక్షి యొక్క అనుభవాలు కూడా అనుకోవచ్చు. పుడమిపై నేను పుట్టిన మొదటినాడు ఉంటి హాయిగా నొక చిన్న ఇంటియందు విశ్వమంతయు నపుడు భావించియుంటి గుండ్రమగు చిన్న తెల్లని గుల్లయంచు. పక్షి, తల్లి పక్షి గుడ్డు పెట్టింది. ఆ గుడ్డులో పిల్ల ఉంది. ఇంకా పొదగలేదు, పిల్ల బయటికి రాలేదు. అప్పుడు ఆ పిల్ల అనుకుంటుందిట, ఓహోహో, ఈ ప్రపంచం అనేది ఒక చిన్న ఇల్లు లాంటిది, లేకపోతే గది లాంటిది. ఎలా ఉంటుందట? అది గుండ్రంగా ఉంటుందట, తెల్లగా ఉంటుందట. అంటే ఏంటి ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి? పక్షి పిల్ల గుడ్డులో కూర్చుని గుడ్డును చూస్తూ అనుకుంటుంది. ఏమనుకుంటుంది? ప్రపంచం అంతా ఇలా ఉంటుంది కాబోలు అని. కొన్ని నాళ్లకు నోచిన్ని గూటి నుండి హాయిగా తల్లి రెక్కల యుండజేరి విశ్వమంతయు నపుడు భావించియుంటి గడ్డిపోచలచే కప్పబడ్డదనుచు. ఇప్పుడు చూడండి ఏం జరిగింది. గుడ్డు పగిలింది, పిల్ల బయటకు వచ్చింది. ఇప్పుడు ఏం చేసింది పిల్ల? తల్లి యొక్క రెక్కల కింద వెచ్చగా ఉంటుంది. ఇప్పుడు దానికి ఏం కనబడుతోందంటే విశ్వమంతా అంటే ప్రపంచమంతా గడ్డిపోచలచే కప్పబడింది అని దానికి అనిపిస్తుంది. ఎందుకంటే దానికి చూస్తే ఎదురుగా అవే కనబడుతున్నాయి కాబట్టి. ఇది రెండవ దశ అనుకోవచ్చు మనం. మూడవ దశకు వస్తున్నాం. ఒక్క దినమున నా గూటి నుండి వెడలి ఆవలనేమున్నదో చూడ నరిగి యుంటి. ఆవలనేమున్నదో చూడ నరిగియుంటి. విశ్వమంతయునప్పుడు భావించియుంటి పసరుటాకులచే గప్పబడినదనుచు. ఇప్పుడు ఏం చేసింది? నెమ్మదిగా కొంచెం ధైర్యం వచ్చింది. పక్షి పిల్ల కొంచెం పెద్దదైంది, కానీ ఇంకా ఎగరడం చేతకాలేదు. అందుకని గూట్లోంచి కొంచెం బయటకు వచ్చి ఈ కొమ్మ మీద ఆ కొమ్మ మీద గంతులేస్తుంది. గంతులేస్తున్నప్పుడు ఎటు చూసినా కానీ దానికి ఏం కనబడుతున్నాయి? పచ్చటి ఆకుపచ్చటి ఆకులు కనబడుతున్నాయి. అప్పుడు ఆ ఆకులన్నింటినీ చూసుకుంటూ అది ఏమంటుంది? విశ్వమంతయు, ఈ ప్రపంచమంతా పసరుట ఆకులచే కప్పబడింది అని చెప్పి అన్న అభిప్రాయానికి ఆ పక్షి పిల్ల వచ్చింది. ఇంకా దానికి ఎగరడం పూర్తిగా రాలేదు. తర్వాత గగన మెగసితి తుదకెట్లో తెగువ చేసి అప్పుడు కనుపట్టే జగమెల్ల నద్భుతముగా అకట ఇన్నాళ్ళు గ్రుడ్డినై ఎరయనైతి సృష్టి మహిమంబు నహహ వర్ణింపవశమే. చిట్ట చివరికిట పక్షి చెప్తోంది, తెగువ చేశాను, చాలా ధైర్యం కూడగట్టుకున్నాను, రెక్కలు ఆడించాను, నెమ్మదిగా గాలిలోకి లేచాను. గాలిలోకి లేచిన వెంటనే ఎగరడం కూడా కుదరదు కదా. ఏంటి, రెక్కలు బలంగా ఆడించాలి, చాలా ధైర్యం తెచ్చుకుంటే కానీ పక్షులు ఎగరలేవు అనమాట. అటువంటి పరిస్థితి నుంచి అది గగనానికి ఎగిసింది, ఆకాశంలోకి లేచి ఎగరడం మొదలుపెట్టింది. అప్పుడు దానికి జగము, జగము అంటే ప్రపంచం, ప్రపంచం అంతా ఎలా కనబడుతోంది పక్షికి? అద్భుతంగా కనబడుతోంది. అప్పుడు తనలో తాను అనుకుంటుంది, ఓహోహో, ఇంత పెద్ద ప్రపంచాన్ని నేను ఎప్పుడూ చూడలేదే ఇన్నాళ్ళు. ఇన్నాళ్ళు గుడ్డినై అరయనైతి, ఇన్నాళ్ళు గుడ్డి పక్షిలాగా ఉన్నాను. మొట్టమొదటి గూడులో ఉన్నాను, తర్వాత ఏమో తల్లి రెక్కల కింద ఉన్నాను, ఆ తర్వాత ఎగరకుండా చెట్టు కొమ్మ మీదే కూర్చున్నాను. ఇప్పుడు నేను మొట్టమొదటిసారి ప్రపంచాన్ని చూస్తున్నాను. ఏం చెప్తుంది? సృష్టి మహిమంబు నహహ వర్ణింప వశమే. బ్రహ్మాండమైన చెట్లు చూస్తోంది, కొండలు చూస్తోంది, లోయలు చూస్తోంది, నదులు చూస్తోంది. ఇవన్నీ చూస్తూ ఆ పక్షి చక్కగా ఎగురుతూ ఆనందిస్తోంది, తన జీవితాన్ని అనుభవిస్తోంది. ఇది నాళం కృష్ణారావు గారు రాసిన చాలా అందమైన పద్యం. ఆయన పిల్లల కోసం చాలా అద్భుతమైన కృషి చేశారు. బాల సాహిత్యాన్ని ఆయన చాలా అభివృద్ధి చేశారు. మళ్ళీ ఇంకొకసారి ఇంకొక పద్యం చదువుదాం సరదాగా.